hindu జనశక్తి లలిత్ కుమార్ గారు, భరతవర్ష దువ్వాడ శివప్రసాద్ గారు, జర్నలిస్ట్ సిద్ధు, జర్నలిస్ట్ నవత, గోవింద సేవ సత్యభామ గారు, hindu ధర్మక్షేత్రం సంతోష్ ఘనాపాటి గారు, చిత్రగుప్త గారితో పాటు ప్రియా చౌదరి గారు, గోపి సనాతన సేన, అభిమన్యు సేన, కాపరి, కిరణాస్త్రం, ధర్మమార్గం భాస్కర్ రాజు గారు, పార్వతి hindu ధర్మరక్షణ, మతోన్మాదంపై రామబాణం, ఇంకా సూర్య ఆకొండి గారు, పెద్దలు చిర్రావూరు గారు కూడా ఈ విషయంలో నాకు మద్దతుగా ఉన్నారు. మొత్తం ఈ మాఫియాని నాకించడానికి నా జీవితం మొత్తం ఖర్చు పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మన వీడియో రిలీజ్ అయిన తర్వాత పంజాగుట్ట ఎస్ఐ గారు మహేష్ గారు ఫోన్ చేశారు. అందరికీ నమస్కారం. నా మీద పెట్టినటువంటి ఒక కేసు అప్డేట్ గురించి ఈరోజు మీతో కొన్ని విషయాలు చెప్పాలి. ఎప్పుడైతే నా మీద ఒక కేసు పెట్టారు, నన్ను అరెస్ట్ చేయాలనే ప్రయత్నంలో ఉన్నారు అనేటటువంటి వీడియో రిలీజ్ అయిన తర్వాత నాకు మద్దతుగా ఈ విషయంలో అండగా ఉండే వాళ్ళందరూ కూడా మెసేజ్ చేయండి అని చెప్పి నేను మీకు చెప్పడం జరిగింది. ఇక ఆ వీడియో రిలీజ్ అయిన తర్వాత ఆ మెసేజెస్ రిసీవ్ చేసుకోవడానికి ఫోన్ హ్యాంగ్ అయిపోయింది, హీట్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయిపోయే పరిస్థితి వచ్చింది. కొన్ని వేల మెసేజెస్ నాన్ స్టాప్గా వస్తూనే ఉన్నాయి, 2-3 రోజుల నుంచి ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అసలు ఇంత రెస్పాన్స్ వస్తుందనేది నిజంగా మేము కూడా ఊహించలేదు. ఒక 400-500 మెసేజ్లు వస్తాయేమో బహుశా అని అనుకున్నాం. కానీ వేలల్లో మెసేజెస్ రెండు రాష్ట్రాల్లో నలుమూలల నుండి, కర్ణాటక నుండి కూడా మేము కూడా వస్తాం ఈ ఇష్యూలో శివశక్తికి కరుణాకర్కి అండగా ఉండటానికి, పోలీస్ స్టేషన్ దగ్గర మేము కూడా ఉంటున్నాం, మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు అని చెప్పి వేలాది మంది ఇంతలా స్పందించడం అనేది ఒక ఎమోషనల్ మూమెంట్ నిజంగా చెప్పాలంటే. మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈ విషయంలో నాకు మద్దతుగా అండగా వాయిస్ ఇచ్చినటువంటి ఆర్గనైజేషన్స్ కానీ యూట్యూబ్ ఛానల్స్ కానీ చాలా ఉన్నాయి. ముఖ్యంగా hindu జనశక్తి లలిత్ కుమార్ గారు, భరతవర్ష దువ్వాడ శివప్రసాద్ గారు, జర్నలిస్ట్ సిద్ధు, జర్నలిస్ట్ నవత, గోవింద సేవ సత్యభామ గారు, hindu ధర్మక్షేత్రం సంతోష్ ఘనాపాటి గారు, చిత్రగుప్త గారితో పాటు ప్రియా చౌదరి గారు, గోపి సనాతన సేన, అభిమన్యు సేన, కాపరి, కిరణాస్త్రం, ధర్మమార్గం భాస్కర్ రాజు గారు, పార్వతి hindu ధర్మరక్షణ, మతోన్మాదంపై రామబాణం, ఇంకా సూర్య ఆకొండి గారు, పెద్దలు చిర్రావూరు గారు కూడా ఈ విషయంలో నాకు మద్దతుగా ఉన్నారు. నా దృష్టిలో ఉన్నటువంటి, నా దగ్గరకు వచ్చినటువంటి సమాచారాన్ని బట్టి నేను ఈ ఆర్గనైజేషన్స్ పేర్లు చెప్పడం జరిగింది. ఇంకా ఎవరైనా మిస్ అయ్యి ఉంటే క్షమించండి. అలాగే కొంతమంది పెద్దలు పర్సనల్గా నాకు ఫోన్ చేసి క్షేమ సమాచారాన్ని తెలుసుకున్నారు. అవసరమైతే వాళ్ళ యొక్క సహాయ సహకారాలు ఉంటాయని చెప్పారు. వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అయితే ఈ ఒక్క విషయంలోనే కాదు, ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే శివశక్తికి అండగా ఉంటాం, శివశక్తితో కలిసి నడుస్తామని చెప్పి ఎవరైతే వేలాది మంది మనల్ని కాంటాక్ట్ అయ్యారో వాళ్ళందరితో కలిసి భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణని రూపొందించాలి అని కూడా మేము భావిస్తూ ఉన్నాం. మెసేజెస్ చేసినటువంటి ఈ వేలాది మందిని మా కోఆర్డినేటర్స్ కాంటాక్ట్ అవుతారు. బేసిక్ డీటెయిల్స్ తీసుకుంటారు మీ దగ్గర. ఏ ఏ విభాగాల్లో, ఏ ఏ రంగాల్లో మీరు పనిచేయాలనుకుంటున్నారు hindu ధర్మం కోసం అనేది కాస్త అవగాహన వచ్చిన తర్వాత కొన్ని కొన్ని గ్రూప్స్గా విభజించి, అంటే ప్రాంతాల వారీగా కావచ్చు, లేకపోతే కార్యాచరణకి సంబంధించినటువంటి గ్రూపులుగా కావచ్చు, ఇలా విభజించుకుని మనం అందరం సమిష్టిగా ముందుకు వెళదాం. నిజానికి ఇది చాలా కీలకమైన సమయం, కీలకమైన సందర్భం. 9 సంవత్సరాలు పూర్తి చేసుకుని 10వ సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి శివశక్తికి ఈ 10వ సంవత్సరంలో ఉన్నతమైనటువంటి లక్ష్యాల్ని నిర్దేశించుకోవడం జరిగింది. అందులో శ్రీరాముడికి, శ్రీకృష్ణుడికి మన జాతి మూలపురుషులుగా, సంస్కృతికి మూలపురుషులుగా వాళ్ళకి ప్రభుత్వం తరపు నుండి అఫీషియల్గా జాతీయ గౌరవ హోదా కల్పించాలి. ఏ దుర్మార్గుడు కూడా, ఏ పనికిమాలిన వెధవా కూడా వారి గురించి నోరెత్తడానికి, నీచంగా మాట్లాడడానికి అవకాశం ఉండకూడదు. అలా మాట్లాడితే వాళ్ళకి కఠినమైన శిక్షలు పడాలి. ఇలాంటి ఒక చట్టాన్ని తీసుకురావడం కోసం కోటి సంతకాల సేకరణ అనే ఒక కార్యక్రమాన్ని కూడా అనౌన్స్ చేయడం జరిగింది. మరి దాంట్లో మీ యొక్క అందరి సహకారం కూడా కావాలి. ఇప్పుడు ఎలాగ ఇంత వేలాది మంది ముందుకొచ్చారు కాబట్టి ఈ యొక్క బృహత్తరమైన ప్రాజెక్టులో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ భాగస్వాములు చేస్తాం. అలాగే 10th anniversary అనేది 10,000 మంది సమక్షంలో బహిరంగ సభలో ఘనంగా నిర్వహిస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి 10,000 మంది కార్యకర్తల్ని ఆ రోజుకి తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు మనకు లక్షల్లో ఫాలోవర్స్ ఉన్నారు, అభిమానులు ఉన్నారు, కొంతమంది కార్యకర్తలు కూడా ఉన్నారు. కానీ పెద్ద సంఖ్యలో సుశిక్షితులైనటువంటి కార్యకర్తలను కూడా తయారు చేయాల్సిన ఆవశ్యకత అనేది స్పష్టంగా కనబడుతూ ఉంది. ఎందుకంటే మాఫియా ఎంత బలంగా పనిచేస్తుంది అనేది మనకి చాలా చాలా సందర్భాల్లో ఉదాహరణలతో సహా కనబడుతూ ఉంది. వీళ్ళు ఎలా ఉన్నారంటే, మేము మీ దేవుళ్ళని తిడతాం, దొంగ సాక్ష్యాల పేరు చెప్పి నోటుకొచ్చింది మాట్లాడతాం, మీరు గొంతెత్తకూడదు, నోరెత్తితే మీ మీద కేసులు పెడతాం, అరెస్టులు చేపిస్తాం, మా మీద దాడులు జరుగుతున్నాయి, భారతదేశంలో క్రైస్తవులకు రక్షణ లేదని చెప్పి గగ్గోలు పెడతాం, ప్రాపగాండా చేస్తాం. ఇలాంటి దుర్మార్గపు పోకడలతో ఈ మాఫియా పనిచేస్తూ ఉంది. దీని మీదే మన బలమైనటువంటి వార్నింగ్ కూడా ఇచ్చాం. అది ఏ రేంజ్లో ఉందో ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ టెంపర్ మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. 100% నేను డెడికేటెడ్గా నా జీవితం మొత్తం కూడా ఈ మాఫియాని సంక నాకించడానికే సిద్ధంగా ఉన్నాను. మళ్ళీ చెప్తున్నాను, మొత్తం ఈ మాఫియాని నాకించడానికి నా జీవితం మొత్తం ఖర్చు పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నాకు నాలాంటి వాళ్ళకి మీరు సహాయ సహకారాలు అందజేస్తే చాలు. నాలాగా మొత్తం కుటుంబాలు ఇవన్నీ వదిలేసేసుకుని మొత్తం జీవితం అంతా ఇందులో ఖర్చు పెట్టండి నేను చెప్పట్లేదు. ఫ్రంట్ ఫీల్డ్లో మేము ఉంటాం, మాలాంటి వాళ్ళు ఉంటాం. వెనకాల నుండి సహాయ సహకారాలు అందించే వాళ్ళు కూడా మాకు చాలా అవసరం. కాబట్టి ఈ యుద్ధంలో, ఈ మహాసంగ్రామంలో మీ అందరినీ కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి నేను మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇక కేసు అప్డేట్ గురించి చెప్పాలంటే, మన వీడియో రిలీజ్ అయిన తర్వాత పంజాగుట్ట ఎస్ఐ గారు మహేష్ గారు ఫోన్ చేశారు. ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేస్తే నేను మాట్లాడాను. అందులో ఆయన స్పష్టంగా చెప్పారు, ఆ రోజు మీ కార్యాలయానికి రావడం అనేది మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి కాదు, నోటీసులు ఇవ్వడానికి మాత్రమే వచ్చాము అని చెప్పారు. అయితే నాకున్న డౌట్స్ నేను అడిగాను, మరి అంతమంది పోలీసులు ఎందుకు వచ్చారండి, మీతో పాటు ఆ పాస్టర్ కూడా ఉన్నాడు కదా అని చెప్తే ఆయన పాస్టర్ కాదంటూ ఆయన వెర్షన్ ఏదో చెప్పారు.
హలో.
మహేష్ గారు సార్ లైన్లో ఉన్నారా?
మేడం ఉన్నాను మేడం.
మాట్లాడండి సార్.
హలో
నమస్తే అండి.
సార్ నమస్తే అండి, నేను పంజాగుట్ట ఎస్ఐని మాట్లాడుతున్నాను. కరుణాకర్ గారా సార్ మాట్లాడేది?
అవునండి. చెప్పండి.
సార్ ఇది పంజాగుట్ట పిఎస్లో ఒక అతను మీ మీద కంప్లైంట్ ఇచ్చినాడు. ఇప్పుడు అది వీడియోస్ గురించి, christianity మతాన్ని కించపరిచే విధంగా మీ కామెంట్స్ ఉన్నాయని అప్పుడు ఒకటి కంప్లైంట్ వచ్చింది.
హ్మ్.
అది ఎఫ్ఐఆర్ అయిందండి.
ఓకే. హ్మ్. హ్మ్.
అందులో కొంచెం మీకు ఫార్మల్గా మీ వర్షన్ ఏంటి అని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక నోటీస్ ఇస్తాము, ఓకేనా?
హ్మ్.
అది మీ నెంబర్ ఇస్తే మీ వాట్సాప్కి షేర్ చేస్తామండి.
Okay sir.
ఇది యాక్చువల్గా ఈ నెంబర్ ఇచ్చారు, ఈ నెంబరు మీదేనా కాదా అని కన్ఫర్మ్ చేసుకుందామని కాల్ చేస్తే మేడం గారు లిఫ్ట్ చేశారు. ఈ నెంబర్కి చేయమని చేస్తాము, ఇబ్బంది ఏం లేదు.
ఇది ఆ నంబర్‌కి చేయండి. అది మన ఆఫీస్ నంబరే. మీరు మొన్న ఆఫీస్‌కొచ్చారు కదండీ!
అవును సార్, అవును. అదే ఈ నోటీస్ సర్వ్ చేద్దామని వచ్చినాము.
అదే ఒక వీడియో చేశాను నేను దాని మీద. అంటే మాకు చాలా డౌట్స్ ఉన్నాయి. ఆ ఫుటేజ్ చూస్తే నలుగురు కానిస్టేబుల్స్ ప్లస్ ఆ కంప్లెయింట్ ఇచ్చిన అతను కూడా వచ్చినట్టున్నాడు కదా!
కంప్లైంట్ ఇచ్చిన అతను రాలేదే. పీటర్ అని ఒక ఆయన ఇచ్చిండు కంప్లైంట్. వీళ్ళు అంటే మీరు ఎవరు అనుకుంటున్నారో మరి తెలియదు మాకైతే, మీరు ఎవరు చూస్తారో.
అంటే అక్కడికొచ్చింది ఆ పీటర్ మనుషులా అయితే మీతో పాటు వచ్చింది?
మాతో పాటు ఒక పోలీస్ కానిస్టేబుల్ ఉన్నారు. సారీ, పోలీస్ కానిస్టేబుల్ అంటే పంచ్ విట్నెస్.
ఆ! మొత్తం టోటల్ 6 మెంబర్స్ ఉన్నారు మీరు.
అది పక్కన ఉన్న వాళ్ళు ఆ బిల్డింగ్ వాళ్ళు అనుకుంటా కదా, వేరే వాళ్ళు ఎవరు హైట్ పక్కన ఉన్నారు వాళ్ళు కొంతమంది లోపల అక్కడికి వచ్చిన వాళ్ళు. మేము కూడా చూసాం అది వీడియో ఇందాక మా సార్ కూర్చొని.
హ్మ్.
ఏమో దాంతో ఇబ్బంది ఏం లేదు. మీరు అనుకుంటున్నట్టు అది అరెస్ట్ గురించి వారి గురించి ఏం కాదు.
అంటే మా జస్టు
నార్మల్ నోటీస్ ఇట్లా ఒకటి సర్వ్ చేయాలి, మీ వర్షన్ కూడా ఏంటి అని చెప్పుకోవడానికి మీకు ఒక ఫార్మల్ నోటీస్ ఇవ్వాలి మా తరపు నుంచి. ఆ నోటీస్ సర్వ్ చేద్దామని వచ్చినాం, మీరు లేరు. సో మేము సైలెంట్గా వచ్చేసాం, మరి మా పని మేము చూసుకున్నాము.
ఆ! అంటే
అదే సేమ్ నోటీస్ ఇప్పుడు మీకు వాట్సాప్ ద్వారా సర్వ్ చేస్తాము.
ఓకే.
దానికి వీలుంటే రిప్లై మండే రోజు కానీ మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు బై హ్యాండ్ అయినా ఇవ్వచ్చు, లేదంటే మీరు మళ్ళీ వాట్సాప్లో కానీ లేదంటే త్రూ మీ వాళ్ళు ఎవరైనా వాళ్ళ ద్వారా కానీ పంపించవచ్చు.
హ్మ్. Okay sir. మాకు అభ్యంతరం ఇప్పుడు లీగల్‌గా మీరు నోటీస్ ఇవ్వండి. మేము రిప్లై ఇస్తాం. అసలు అది అభ్యంతరం కాదు. కానీ మాకు ఎలాంటి అంటే ఇన్ఫర్మేషన్ లేదు.
అంతే సార్, దాని గురించి ఏముంది
మాకు ఎఫ్ఐఆర్ అయిందని సడెన్‌గా మీరు ఆఫీస్‌కొచ్చారు.
ఇన్ఫర్మేషన్ అంటే అసలు మీ ఫోన్ నెంబర్ మా దగ్గర లేదు. ఇప్పుడు మా సారు మీ ఫోన్ నెంబర్ ఇచ్చేదాకా కూడా మా దగ్గర లేదు.
మా ఫోన్ నంబర్‌లు ఎప్పుడు అవైలబిలిటీ ఉంటాయి సార్. మా వీడియోస్‌లో ఎప్పుడూ ఉంటాయి. అవైలబిలిటీ ఉంటాయి. కాన్సెప్ట్ ఏంటంటే మాకు అరెస్ట్ చేసే ఉద్దేశం లేదు, కావాలంటే ఆ నోటీస్ అనేది మీకు వాట్సాప్లో కూడా పంపిస్తామన్నారు, పంపించమన్నాను, వాట్సాప్ చేశారు. దీనికి మీ నుండి రిప్లై అనేది తిరిగి వాట్సాప్లో ఇవ్వచ్చు, లేదా మీ తరపున ఎవరైనా ఒక పర్సన్ని పంపించి మీ రిప్లై ఇవ్వచ్చు అని కూడా చెప్పారు. అయితే నేను పర్సనల్గా వచ్చి స్టేషన్కి వచ్చి నేను కలుస్తాను, నా రిప్లై అనేది నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఒక రెస్పాన్సిబుల్ పర్సన్గా, రెస్పాన్సిబుల్ సిటిజన్గా మన మీద కేసు అయినా ఇంకొకటైనా దానికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటానికి మన వైపున ఎలాంటి తప్పు ఉండదు కాబట్టి మాఫియా చేస్తున్న దుర్మార్గాల్ని పోలీసులకు కూడా అర్థమయ్యేలా వివరించడానికి నేను స్టేషన్కి వస్తానని చెప్పాను. అయితే ముందు మనం అనుకున్నట్లుగా ఇందులో అరెస్టు అనేది లేదు అంటున్నారు కాబట్టి ప్రస్తుతానికి ఎవరైతే ఈ విషయంలో హైదరాబాద్ రావడానికి, police station, Panjagutta police station రావడానికి సిద్ధమయ్యారో వందలాది మంది, వేలాది మంది, వాళ్ళందరికీ దయచేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రస్తుతానికి మీరెవరూ కూడా రావాల్సిన అవసరం లేదు, రాకండి. ఒకవేళ అనూహ్యంగా ఏదన్నా అవాంఛనీయంగా అలాంటి సంఘటనలు ఏదన్నా జరిగితే మన మిత్రులు ఎలాగ మీకు సమాచారం తెలియజేస్తారు. ఆ తర్వాత మనం తదుపరి కార్యాచరణ అనేది నిర్ణయించుకోవచ్చు. బహుశా నేను పోలీస్ స్టేషన్కి ఒక 2 రోజుల్లో వెళ్తాను. వెళ్ళిన తర్వాత ఆ అప్డేట్ కూడా మీకు తెలియజేస్తాను. ఆ వివరాలన్నీ మీకు ఎప్పటికప్పుడు అందుతూ ఉంటాయి. మరొకసారి ఈ విషయంలో నాకు శివశక్తికి అండగా నిలిచినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.